రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. జాంబవత్ సుగ్రీవ హనుమత్ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. భారతదేశం అంతా రామదేశం అని వర్ణించవచ్చు. అయోధ్యలో పుట్టి అయోధ్యనైన రామచంద్రమూర్తి మొత్తం హిమవత్ పర్వతాలు మొదలుకొని భారతదేశంలో ఆసేతు సీతాచలం పర్యటించాడు. రామపాదంతో భారతదేశం అంతా పవిత్రమైంది. అందుకే అనేక చోట్ల రామచంద్రమూర్తి ఇక్కడికి వచ్చాడు, ఇక్కడ సీతమ్మతో నడయాడాడు అని చెప్తూ అనేక ఆలయాలు ప్రసిద్ధిగా మనకు కనబడుతున్నాయి. అందులో పురాణ ప్రసిద్ధి చెందినవి కొన్ని, ఇతిహాసాల్లో ప్రసిద్ధి చెందినవి కొన్ని, అదేవిధంగా జనాల యొక్క నానుడిలో ప్రసిద్ధి చెందినటువంటి కథలతో రామాయణంతో ముడిపడిన క్షేత్రాలు చాలా ఉన్నాయి. అలాంటి క్షేత్రాల్లో ఒకటి vontimitta. మన తెలుగునాట అంటే తెలుగు భాష మాట్లాడేటువంటి రాష్ట్రాల్లో ప్రధానంగా భద్రాచల రామచంద్రమూర్తిని చెప్పుకుంటూ ఉంటాం. అలాంటి మరొక భద్రాచలమే vontimitta. రెండు అచలాలు కావడమే ఒక విశేషమైన అంశం. అచలం అంటే కొండ అని అర్థం. ఒక చిన్న గుట్టల రూపంలో ఉన్నటువంటి పర్వతాలు. రామచంద్రమూర్తి అరణ్యవాస సమయంలో దక్షిణాపథంలో దండకారణ్యాల్లో సంచరించాడని, ఆ సమయంలో ఆ మూర్తిని దర్శించినటువంటి వారు, ఉపాసించిన వారు ఆ రామచంద్రమూర్తికి తపస్సును ఆచరించి తర్వాత కాలంలో తమ తపశ్శక్తి ద్వారా ఆ పరమాత్మని ఆ దివ్యమంగళ విగ్రహాలుగా సాక్షాత్కరింపజేసుకుని క్షేత్రాలుగా వృద్ధి చేయించారని మనకు కొన్ని పురాణాల్లో కనబడుతున్న అంశం. అలా వివిధ పురాణాల్లో మన తెలుగునాట రామక్షేత్రాల గురించి చెప్తూ ఉంటారు. భద్రాచల రామక్షేత్రం ఎంత ప్రసిద్ధి చెంది ఉన్నదో, ఎంత పవిత్రమైనదో, ఎంత రామ ప్రధానంగా ఉన్నదో అంత ప్రధానమైన మరొక దివ్యక్షేత్రం vontimitta. ఈ ఒంటిమిట్టకి పురాణాల ప్రకారం అనేక కథనాలున్నాయి. అలాగే జనశ్రుతిలో కూడా అనేక విధములైన అంశాలు కనబడుతున్నాయి. ఒంటి మిట్ట అనే మాటలో ఒంటరిగా అంటే ఏకంగా ఉన్నటువంటి ఒకానొక చిన్ని కొండ ప్రాంతము అని అర్థం చెప్పుకోవాలి. ఇక్కడ స్వామివారు ఒక చిన్ని కొండగుట్టపై ఉంటారు, అదే మిట్ట. అది ఒక్క కొండగుట్ట కనుక ఒంటి మిట్ట అని పేరు. ఇంకొక భావం ఇంకోటి చెప్తారు పెద్దలు ఏమిటి అంటే, ఇక్కడ కనబడేటువంటి సీతారామ లక్ష్మణుల దివ్య మంగళ విగ్రహములు ఒకే శిలతో నిర్మించినవి కనుక ఏకశిల. ఈ శిల అనే ప్రాంతానికి తెలుగులో మిట్ట అని అర్థం తీస్తే ఏకశిల ఒంటి మిట్ట, అదే ఏకశిలా నగరము లేదా ఏకశిలా ప్రాంతము అని భావించవచ్చు. ఇలా స్వామివారు ఒక్క శిలతో నిర్మించబడిన మూడు మూర్తులుగా కనబడుతున్నారు గనక ఏకశిల ఒంటిమిట్ట అని భావించవచ్చు. ఒక గుట్టపై ఉన్నాడు గనక ఒంటిమిట్టపై రాముడు అని కూడా చెప్పవచ్చు.
ఇది కూడా స్వామివారు అరణ్యవాస సమయంలో మహర్షులకు దర్శనమిచ్చినటువంటి మూర్తి. ఆ మూర్తిని మహర్షులు ధ్యానిస్తూ తమ తపశ్శక్తితో అర్చామూర్తిగా ఇక్కడ ఆవిష్కరింపజేసుకున్నారు. భగవంతుడు ఒక వ్యూహావతారముగా వచ్చి రామకృష్ణాది రూపాలతో జగత్తులో ధర్మాన్ని నిలిపి వెళ్ళాడు. వ్యూహావతారములు. అర్చావతారములు అంటే అందరూ అర్చించడానికి అనువుగా వచ్చినటువంటి రూపములు ఏవైతే ఉన్నాయో వెంకటేశ్వరుడు మొదలైనవి, అవి అర్చావతారములు. అన్నమయ్య ఒక మాట చెప్తాడు, ఆదికి అనాది అయిన అర్చావతారము రాముడు రాఘవుడు రవికులుడితడు భూమిజకు పతి అయిన పురుష నిధానము అని పేర్కొన్నాడు. అర్చావతారముగా రాముని చెప్పారు ఇక్కడ. నిజానికి శాస్త్ర ప్రకారంగా చూస్తే వ్యూహావతారం రాముడు ఒక అద్భుతమైన వైభవంతో వచ్చిన అవతారం అయినప్పటికీ విభవావతారము వ్యూహావతారము అనవలసినది అర్చావతారం అని ఎందుకన్నారంటే, ఆ రాముడే వివిధములైన క్షేత్రములలో దివ్యమంగళ విగ్రహముగా ఆరాధింపబడ్డం చేత ఆయన అర్చావతారముడుగా కీర్తించారు. అలా ఒంటిమిట్టపై ఉన్నటువంటి రాముల వారు అర్చావతారము. ఇక్కడ ఆంజనేయ స్వామి వారి విగ్రహం లేదు. ఎలాగైతే భద్రాచలంలో ఉన్నదో అదేవిధంగా ఇక్కడ కూడా ఆంజనేయుని విగ్రహం లేకుండానే రామసన్నిధి ఉన్నది ఇక్కడ. తర్వాతి కాలంలో రామభక్తులు హనుమంతుని విగ్రహాన్ని పెట్టి పూజిస్తూ ఉన్నారు. అంటే వనవాస కాలంలో ఇంకా హనుమంతునితో సమాగమం జరగనప్పుడు ఉన్నటువంటి సీతారామలక్ష్మణుల మూర్తుల్నే ఇక్కడ ఆరాధించారు అని మనం చెప్పుకోవచ్చు. ఇంకొక విశేషమైన అంశం ఏంటంటే, రాముడు లక్ష్మణుడితో కలిసి ఉన్నటువంటి మూర్తి ధ్యానయోగ్యమైనది, రక్షణ స్వరూపం అని చెప్తారు. రాముడు జగద్రక్షకుడు, అందుకే శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష అనే భావం మనకు కనబడుతున్నది. జగద్రక్షణకై అవతరించిన రామచంద్రమూర్తి లక్ష్మణ సమేతుడై జగద్రక్ష చేశాడు, దుష్ట శిక్షణ చేశాడు, శిష్ట రక్షణ ధర్మరక్షణ గావించాడు. ఆ రక్షణ అంతా కూడా లక్ష్మణ సమేతుడై చేశాడు గనక రామపాతు సలక్ష్మణ అంటారు. హనుమంతుడు కూడా నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై అని కీర్తించాడు. అందుకే ఇక్కడ ఆ రక్షణ స్వరూపమైన లక్ష్మణ సమేత రాముడు ఉంటాడు. అటు పక్కన శక్తి స్వరూపుడైన అమ్మవారు ఉన్నారు. అచ్చం హనుమంతుడు సుందరకాండలో చెప్పినట్టు నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై అనే రూపము మనకిక్కడ గోచరిస్తున్నది. ఈ రూపాన్ని ఋషులు అనేక రకాలుగా భావన చేస్తారు. రాముడు సాక్షాత్ పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మ యొక్క అవిభాజ్యమైనటువంటి అనపాయనైనటువంటి శక్తియే మహాలక్ష్మి. ఆ మహాలక్ష్మి సీతమ్మ. ఇప్పుడు రామచంద్రమూర్తి అనగా నారాయణుడు ఏ అవతారం ధరించినా అమ్మవారు ఏదో రూపంలో వస్తూనే ఉంటారు. అందుకు సీతమ్మకి రామావతారంలో వచ్చిన ప్రాధాన్యం చాలా విశేషంగా పురాణాల్లో మనకు కనబడుతున్నది. విష్ణువు ఏ అవతారం ధరించినప్పటికీ కూడా విష్ణోరేష అనపాయిని రాఘవత్వే భవేత్ సీత రుక్మిణి కృష్ణ జన్మని అన్యేషు చ అవతారేషు విష్ణోరేష అనపాయని అని విష్ణు పురాణం చెప్తోంది. అందుకు విష్ణువుని విడిచిపెట్టనటువంటి శక్తిగా మహాలక్ష్మి ప్రతి అవతారంలో ఉంటుంది. కానీ రామావతారంలో రాముడు అవతార కార్యం చేయడంలో సీతమ్మ ఎక్కువగా తనదైనటువంటి శక్తిని చూపిస్తుంది. సీతమ్మ అనేది లేకపోతే రామకార్యం జరిగేది కాదు. అందుకే రామ అవతార కార్య ప్రయోజనంలో సీతమ్మని రక్షించడం అనే నెపంతో తన అవతార కార్యమైన పౌలస్త్య వధన చేశాడు రామచంద్రమూర్తి. రావణ వధన ఆచరించాడు. అందుకు సీతమ్మకంత ప్రాధాన్యమున్నది. రామాయణ మహామంత్రానికి సీతమ్మ శక్తి, పరమేశ్వరుడైన నారాయణుడు దేవత అని శాస్త్రములు మనకు చెప్తున్న అంశం. అందుకే శక్తి అయినటువంటి సీతమ్మ ఒకవైపు, తనతో పాటు అంటిపెట్టుకున్న లక్ష్మణస్వామి మరొక వైపు ఉన్నటువంటి రూపం మనకి ఇక్కడ కనిపిస్తుంది. దీనిని ఉపాసకులు ఎలా భావన చేస్తారంటే, ఈ మూడు రూపములు కూడా అకార ఉకార మకారాత్మకమైన ఓంకార రూపము అని భావిస్తారు. ఇక్కడ అకారము విష్ణు స్వరూపము, అందుకే అక్షరాణం అకారోస్మి అంటాడు కృష్ణ పరమాత్మ. ఆ అకారం విష్ణు రూపమైతే ఉకారము శక్తి రూపము, అది అమ్మవారు. మకారము ఉపాసకుడైనటువంటి లక్ష్మణస్వామి. ఈ అకార ఉకార మకారములు కలిసిన ఓంకారమే లక్ష్మణ సీతా సమేతమైన రామమూర్తి. అది ఒంటిమిట్టపై కనబడేటువంటి ప్రత్యేకమైనటువంటి మూర్తి. అలాంటి ఈ రామమూర్తి ఒంటిమిట్టపై చాలా కాలం నుంచి పూజింపబడుతున్నాడు. ఒంటిమిట్ట ఘన చరిత్ర కూడా ఉన్నది. ఇప్పుడు దీన్ని ప్రధాన రామక్షేత్రంగా గుర్తించి ప్రత్యేకమైన సేవలతో దీన్ని వ్యాప్తి చేస్తున్నప్పటికీ కూడా దీని ప్రసిద్ధి మహిమ మాత్రం ఇప్పటిది కాదు. చాలా కాలం నుంచి, అనాది కాలం నుంచి ఉన్నటువంటి ఒక మహిమాన్వితమైన రామక్షేత్రం ఇది. ఇది ఒక తపోభూమి. ఇక్కడ పవిత్రములైన అనేక దేవతా సన్నిధానములు కూడా ఉన్నాయి. ప్రత్యేకించి భారతదేశంలో గొప్పతనం ఏంటంటే ఒక్కొక్క క్షేత్రానికి ఒక మహాయోగితో అనుబంధం ఉంటుంది. దీన్ని బట్టి ఒక క్షేత్రం ద్వారా, ఒక ఆలయం ద్వారా ఒక యోగి యొక్క చరిత్ర, ఒక సంస్కృతి, ఒక కళ, ఒక సంగీతం, ఒక సాహిత్యం, ఒక శిల్పం అన్నీ వ్యాప్తి చెందుతూ ఉంటాయి. తిరుమల అనగానే భవ్యమైన ఆలయంతో పాటు ఆలయ శిల్పకళ, దాన్ని ఆధారం చేసుకువచ్చిన చరిత్ర, కృష్ణదేవరాయలు మొదలైన మహాత్ముల చరిత్ర కనబడుతుంది. అదేవిధంగా తిరుమల వెంకటేశ్వరుడు అనగానే అన్నమాచార్య గుర్తు వస్తారు. అలాగే భద్రగిరి అంటే రామదాసు గుర్తుకు వస్తాడు. ఒక్కొక్క క్షేత్రానికి ఇలా ఒక మహాత్మునితో అనుబంధం ఉంటుంది. అరుణాచలం అనగానే రమణ మహర్షి గుర్తుకొస్తారు. అలా ఒంటిమిట్టతో కూడా అనుబంధం ఉన్న మహాత్ములు ఎందరో ఉండొచ్చు, కానీ చరిత్రలో ప్రతివారు తెలుసుకోవలసినటువంటి ఒక మహాయోగి ఒంటిమిట్ట క్షేత్రంతో అనుబంధమున్న మహాత్ముడు. అతను రాముని అనుగ్రహాన్ని పొందినవాడు, రామ దర్శనాన్ని పొందినవాడు, రామైక్యం చెందినవాడు. ఆయనకు కూడా శిష్య పరంపర చాలా ఉన్నది. ఆయన్ని ఆంధ్ర వాల్మీకి అంటారు, తెలుగువారి వాల్మీకి అని అర్థం. ఆంధ్ర వాల్మీకి అసలు పేరు వావిల కొలను సుబ్బారావు గారు, కానీ ఆయనకు వాసుదాసు అనే పేరు ప్రసిద్ధిగా ఉన్నది. సర్వ విశ్వమునందు వ్యాపించినటువంటి పరబ్రహ్మమే వాసుదేవుడు. ఆయనకి దాసుడిగా ఉంటూ వాసుదాసుడిగా ప్రసిద్ధి చెందినటువంటి వారు ఈ సుబ్బారావు గారు. ఈయన ఒంటిమిట్ట రాముని సన్నిధిలో ఉన్నటువంటి ఒక చిన్న గుట్టపై కుటీరాన్ని ఏర్పరుచుకుని అఖండమైన తపస్సును ఆచరించినటువంటి పవిత్రమైన మూర్తి. నియమబద్ధమైన జీవితాన్ని నిర్వహించని మహాత్ముని కలం నుంచి ఒక అద్భుతమైన వాంగ్మయం జాలువారింది. తెలుగువారందరూ తెలుసుకుని నమస్కరించవలసినటువంటి మహనీయ మూర్తి ఇతడు. భద్రాచలానికి రామదాసు ఎలాగో ఒంటిమిట్టకి వాసుదాసు అలాగా. ఈ మహానుభావుడు రామునిపై కొన్ని కీర్తనలు రచించారు. అంతేకాకుండా విశేషించి ఈయన చేసిన అద్భుతమైన కార్యక్రమం రామాయణాన్ని మొత్తాన్ని తెలుగులో రచించారు.
మంచి తేట తెలుగు పద్యాలలో ఇరవై నాలుగు వేల రామాయణ శ్లోకములకు ఇరవై నాలుగు వేల పద్యాలు రచించారు. వాల్మీకి రామాయణానికి విధేయంగా, అంటే వాల్మీకి రామాయణానికి విరుద్ధము కాకుండా యథాతథంగా తెలుగులో రచించిన మహాత్ములు వీరు. అంతేకాదు, ఇదొక వ్యాఖ్యానాత్మక గ్రంథం. రామాయణంలో ఉన్న రహస్యాలను కూడా తెలియజేశారు. అందుకే దీనికైనా మందరము అని పేరు పెట్టారు. మందరము అంటే మందర పర్వతం. మందర పర్వతం సముద్రాన్ని మథనం చేసి అందులో దాగిన రహస్యమైన రత్నాలని, సంపదన్ని ఎలా వెలికి తీసిందో ఈ మందరం అనే వ్యాఖ్యతో వావిలికొలను సుబ్బారావు గారు రామాయణం అనే సముద్రాన్ని మథనం చేసి అందులో ఎన్నో దివ్యమైన రహస్యాలు, విశేషాలను, రత్నాల్ని వెలికి తీశారు. అంత అత్యద్భుతమైన మందరం అనే విస్తారమైన గ్రంథాన్ని రచించారు. ప్రతి శ్లోకానికి తెలుగు పద్యం మాత్రమే కాకుండా వాటికి తెలుగులో వచన రూపంలో సరళమైన వ్యాఖ్యను కూడా అందించారు. తెలుగువారు గర్వించదగ్గ గొప్ప గ్రంథం ఆ మందరం. అది ఒంటిమిట్టను ఆధారం చేసుకుని వచ్చింది. ఈ మహానుభావుని ఉద్దేశం ప్రకారం ఒంటిమిట్టయే ఏకశిల, ఏకశిలా నగరమే పోతనగారి ఊరు, భాగవతం కూడా ఇక్కడే పుట్టింది అని ప్రతిపాదన చేశారు ఈయన. చాలామంది సైద్ధాంతికులు, పరిశోధకులు విషయాన్ని అంగీకరించారు కూడా. అంటే భాగవతం పుట్టినిల్లు కూడా ఇదే. అటువంటి భాగవతంలో ఉన్న మధురమైనటువంటి భక్తి భావాలన్నిటికీ vontimitta ఆధారమైంది. కనుక vontimitta అనగానే పోతనగాన్ని గుర్తు తెచ్చుకుని నమస్కరించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు, vontimitta పరిసర ప్రాంతాల్లో, కడప జిల్లాలో, ఇంకా ఇతరత్ర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు కూడా పోతన మనవాడే, ఆయన ఒంటిమిట్టకు చెందినవాడే అని భావిస్తారు. ఇది సంతోషమే. వాళ్ళు దీనికి ప్రమాణములుగా పోతన గారు భాగవతంలో రచించిన పద్యాల్లో అనేకం ఈ కడప ప్రాంతానికి, రాయలసీమ ప్రాంతానికి చెందిన పదజాలాలు కొన్ని పెట్టి ఉంచారు కనుక ఆయన్ని వారు ఈ ప్రాంతం వారు, ఓరుగల్లో తెలంగాణ వారు కూడా పోతన గారు మావారే, ఓరుగల్లు అదే ఏకశిలా నగరమని వారు చెప్తారు. ఇంతకీ ఏది నిజము అంటే వారికి అది నిజం, వీరికి ఇది నిజం. ఏదైనప్పటికీ పోతన గారు మావారు అని వారు వీరు అనుకోవడం చాలా సంతోషం. పోతన గారు అందరి వారు. ఏమైనా పోతన గారి భాగవత మార్గం ఏదైతే ఉన్నదో ఆ భాగవత మార్గానికి ఆది రామచంద్రమూర్తి. పోతన గారి చేత భాగవతం పలికించింది కూడా ఆయనే. అందుకు ఆ రామచంద్రమూర్తిని మనం ఒంటిమిట్టలో దర్శిస్తున్నాం. మళ్ళీ పోతన గారంతటి మహానుభావుడు వాసుదాసు గారు ఇక్కడ రామాయణాన్ని మందర రూపంలో మనకు అనుగ్రహించారు. ఇలాంటి vontimitta రాముని దివ్యోత్సవాలు ఇక్కడ చాలా విశేషమైన పద్ధతిలో జరుగుతున్నాయి. రామనవమి నాడే రామ కళ్యాణం చేయడం అనేది లోకశాంతిగా చేసే ఉత్సవాలలో శాంతి కళ్యాణంలో భాగంగా చేయడం ఒక సంప్రదాయమే, అది గొప్పదే. కానీ రామాయణం ప్రకారంగా చూస్తే రామునకు రామనవమి నాడు కళ్యాణం జరగలేదు. వాల్మీకి రామాయణం ప్రకారంగా ఉత్తర నక్షత్రం ఉన్నప్పుడు జరిగింది. అంటే ఇది ఫాల్గుణ పూర్ణిమ నాడు జరిగినది అని రామాయణాన్ని అనుసరించి పెద్దలు తెలియజేసిన అంశం.
అయితే ఇక్కడ రామనవమి ఉత్సవాల్లో భాగంగా చేసేటప్పుడు ఉత్తరా నక్షత్రాన్ని ఆధారం చేసుకుని కళ్యాణం చేయడం కూడా గొప్ప విషయమే. అలాంటి కొన్ని సంప్రదాయమైన లెక్కలను అనుసరించి ఒంటిమిట్టలో రామ కళ్యాణం జరుగుతున్నది. అలాగే ఒంటిమిట్టను ఆధారం చేసుకుని రామచంద్రమూర్తికి దివ్యమైన ఉత్సవాలు, వివిధములైన వాహన సేవలు ఇవన్నీ చేస్తూ ఉన్నారు. రామచంద్రమూర్తి అవతారమూర్తిగా నరుడిగా కనబడినప్పటికీ తన నారాయణత్వం ద్వారానే ఆయన అవతార కార్యం సాధించారు. అందుకే నరత్వ నారాయణత్వాల అందమైన పొందిక రామచంద్రమూర్తి. ఆ రెండిటికి పొంతన కల్పించి ఆ రెండిటిని సమన్వయపరిచినటువంటి అవతారమైన అవతార పరిసమాప్తి తర్వాత రామచంద్రమూర్తి తన మూలమైన నారాయణ తత్వంలో లీనమయ్యాడు. అందుకే ఎవరెవరు రామోపాసన చేస్తున్నారో వాళ్ళందరూ విష్ణుపాసన చేసినట్లే. అందుకు నారాయణ ఆరాధనా పద్ధతులన్నీ కూడా రామారాధనలో చెప్పబడుతున్నాయి. రాముడు కేవలం ఒక ధర్మాన్ని నిలిపినటువంటి ఉత్తమ పురుషుడు మాత్రమే కాదు, పురుషోత్తముడు కూడా. అందుకు ఆయనలో ఉన్నటువంటి ఆ నారాయణత్వ లక్షణాలే రామాయణ గాథలు మనకు కనబడుతూ ఉంటాయి. వాటిని అనుసరించి ఆగమాలు రామ ఉపాసనా పద్ధతుల్ని ఏర్పాటు చేశాయి. రామ మంత్రం, రామ యంత్రం, రామమూర్తులు, అనేక రకాల రామ మంత్రాలు. తారక మంత్రం అని చెప్పినా రామ మంత్రాలు అనేక రకాలు ఉన్నాయి. ఆ అనేక రకాల రామ మంత్రాలతో అనేక రకాలైనటువంటి ప్రయోజనాలు సాధించడం కూడా కనబడుతున్నది. ఈ ఆగమాలను అనుసరించే ఆలయాల్లో ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అందుకు రామచంద్రమూర్తి ఉపాసనా మార్గాన్ని అనుసరిస్తూ వైష్ణవాగమాల ప్రకారంగా ఇక్కడ బహుకాలం నుంచి ఒంటిమిట్టలో రామోత్సవాలు జరుగుతున్నాయి. అయితే రామ అంటేనే జగదానందకారకుడు అని అర్థం. జగత్తుకు ఆనందం కలిగించేటువంటి రామచంద్రమూర్తి యొక్క ఉత్సవాలు మనం నిర్వహించినట్లయితే మొత్తం ప్రపంచానికి శాంతిక్షేమాలు కలగడమే కాకుండా ప్రత్యేకించి భారతదేశానికి ఒక భద్రత, క్షేమము, సామరస్యము ఇత్యాది భావములతో ఈ దేశం అభివృద్ధి చెందాలి అనేది ఉత్సవాల యొక్క ప్రధాన సంకల్పం. అలాంటి సంకల్పాలతో లోకక్షేమానికై ఒంటిమిట్టపై రామోత్సవాలు జరుగుతున్నాయి. ఇది ఆనందించవలసినటువంటి విషయం. రామోత్సవాలు అనగానే ప్రధానంగా గుర్తుకొచ్చేవి రెండు. ఒకటి కళ్యాణోత్సవం, రెండవది పట్టాభిషేక మహోత్సవం. సీతారామ కళ్యాణం జగత్ ప్రసిద్ధి చెందినది. ఉత్తమ దాంపత్య ధర్మానికి వాళ్ళు ప్రతీకలు. అందుకే వారిని ఆ కళ్యాణోత్సవంతో మనం ఆరాధిస్తున్నాం. ఇందులో కేవలం ఒక దాంపత్య ధర్మం చెప్పడమే కాకుండా ఒక దైవీయమైన అంశం దాగి ఉంది. అందుకే ఈ కళ్యాణాలు జరిగితే లోకానికి క్షేమం కలుగుతుంది. కేవలం ఒక ధార్మికమైన అంశమే అయితే ఆ స్థితి ఉంటుందా? ఒక దైవీయమైన ఏదో ఒక అంశం ఉన్నది దీనిలో, అది మనం పరిశీలించవలసిన విషయం ఉన్నది. ఈ ఒంటిమిట్టకు ప్రత్యేకం ఏంటంటే అన్ని చోట్ల మధ్యాహ్నాలు కళ్యాణాలు చేస్తారు, ఇక్కడ రాత్రి వేళ జరుగుతున్నది. ఇది కూడా సంప్రదాయ సిద్ధమే. ఉదయమంతా అర్చనలు యజ్ఞాలు చేసిన తర్వాత శాంతి కళ్యాణం రాత్రి వేళ జరపడం కూడా ఒకానొక పద్ధతి. ఇది సంప్రదాయమైనటువంటి పద్ధతి. పైగా అరుంధతి దర్శనము మొదలైనవి చేయడానికి రాత్రి ముహూర్తం చాలా బాగుంటుంది. అందుకే వివాహాలకు కూడా రాత్రి కాలాలకి ప్రాధాన్యం ఇవ్వడం అనేక చోట్ల కనబడుతున్నది. ఈ ప్రత్యేకమైన ఈ క్షేత్రంలో ఈ కళ్యాణ సమయంలో రామ కళ్యాణ తత్వాన్ని మనం భావన చేయాలి.
సీతారాములు కళ్యాణాలు నేటికి ఎక్కువ చోట్ల ఎందుకు చేస్తున్నారు? పైగా కళ్యాణం చేసిన వాళ్ళకి కళ్యాణాలు కలుగుతున్నాయి, అంటే శుభాలు మంగళాలు కలుగుతున్నాయి. ఏమిటుంది కళ్యాణంలో మహత్తు? అది పరిశీలించాలి. రామచంద్రమూర్తి ఆకాశతత్వము, సీతమ్మ భూతత్వము. ఇది దీనిలో ప్రధానమైన అంశం. అందుకే శ్రీరాముడు ఆకాశాధిపతి అయినటువంటి సూర్యుని వంశంలో ఉద్భవించాడు. అంతేకాదు, సూర్యమండలంలో ఉన్నటువంటి గాయత్రీ రూపమైన నారాయణ చైతన్యం రామచంద్రమూర్తియే. అందుకే ఆదిత్య హృదయం అనే అంశము రామాయణంలో చెప్పబడడానికి కారణమది. ఆ మాటని త్యాగయ్య అంటాడు, ఉండేది రాముడొక్కడు ఊరక చెడిపోకు మనస, చండ మార్తాండ మండలంబున చలంగుచును ఉండేది రాముడొక్కడు అని. అందుకే రామచంద్రమూర్తి ఆకాశతత్వము. ఆకాశ శరీరము బ్రహ్మమని అని ఒక కీర్తనలో త్యాగయ్య చెప్తారు. దీనికి మూలం మనకు ఉపనిషత్తుల్లో ఆకాశం శరీరం బ్రహ్మ, ఈ ఆకాశ శరీరం బ్రహ్మ అని ఉపనిషత్ వాక్య ప్రకారంగా పరమేశ్వరుని యొక్క మొదటి అభివ్యక్తి ఆకాశం. ఆత్మనః ఆకాశ సంభూత ఆకాశాద్వాయు వాయోరగ్ని అన్నారు. కనుక మొట్టమొదటిగా పరమేశ్వరుడు తన చిచ్చక్తిని వ్యాపింపజేశాడు. ఆ వ్యాపించిన చిచ్చక్తి పేరే ఆకాశము. ఈ ఆకాశమంతా నిండిపోయినటువంటి భగవత్తత్వమే రాముడు అని చెప్పబడుతున్నది. అందుకే రాముడు నీల మేఘశ్యాముడు, గగన సదృశం అని చెప్పబడుతున్నాడు. ఇక్కడ సూర్యుడు, మేఘములు ఇవన్నీ ఆకాశములు ఉంటాయి. ఇక భూమి ఆ సూర్యుని వల్ల వర్షముల వల్ల పొందిన దాన్ని మనకు తిరిగి ఇస్తూ ఉన్నది. ఇలా చూస్తే ఆకాశం తండ్రి వలె, భూమి తల్లి వలె మనకు కనబడుతున్నారు. ఈ విషయమే వేదాల్లో ఇదం ద్యావా పృథివీ సత్యమస్తు పితుర్మాతర్యది హోపబ్రువేవాం అనే మంత్రంలో చూపిస్తున్నారు. ఆకాశము తండ్రి, భూమి తల్లి. లోకంలో కూడా తండ్రి ద్వారా బీజాన్ని పొంది తల్లి తన గర్భంలో ఒక రూపాన్ని కల్పించి శిశువుకు జన్మనిస్తున్నది. అలాగే తండ్రి తెచ్చిన దాన్ని వండి అన్నంగా మార్చి తల్లి పిల్లలకి పెడుతుంది. అదేవిధంగా తండ్రి అయిన ఆకాశం ద్వారా కురిసినటువంటి కాంతి శక్తి, వర్షశక్తి మొదలైనవంటి గ్రహించి భూమి మనకి పంటలుగా సంపదలుగా అందిస్తున్నది. ఇది గమనించిన వేద ఋషి భగవచ్చక్తి ఆకాశ రూపముగా తండ్రిగా కనబడుతున్నది, భూరూపముగా తల్లిగా కనబడుతున్నది అని చెప్పారు. అలా మనం గమనించినట్లయితే ఈ భూతత్వమంతా భూసుత అయినటువంటి సీతమ్మగా కనబడుతున్నది, ఆకాశతత్వమంతా రామచంద్రమూర్తిగా దర్శనమిస్తున్నది. ఈ ఆకాశానికి భూమికి ఉన్నటువంటి తండ్రి తల్లే అనే అనుబంధం ఏదైతే ఉన్నదో ఆ అనుబంధమే సీతారామ కళ్యాణం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. దీన్ని బట్టి ఈ ప్రకృతికి అనంత విశ్వంలో ఉన్నటువంటి ఈశ్వరునికి ఉన్నటువంటి అనుబంధమే సీతారామ కళ్యాణం ద్వారా కనబడుతున్నది. ఇది ప్రకృతి పురుషుల యొక్క అనుబంధం. ఎవరైతే ఇటువంటి ప్రకృతి పురుషుల అనుబంధాన్ని కళ్యాణ రూపంగా దర్శిస్తారో వారికి ప్రకృతి ఆ పరమేశ్వరుడు కూడా అనుకూలిస్తారు అనే ఉద్దేశంతో ఈ కళ్యాణోత్సవాన్ని జరుపుతున్నారు. వీటి పేరే శాంతి కళ్యాణం. ఈ కళ్యాణముల యొక్క ప్రయోజనంగా లోకానికి శాంతి కలగాలి. అసలు సీతారాముల యొక్క అవతార గాథయే పంచభూతాలకి లోకాలకి శాంతి కలిగించడం కోసం, క్షేమం కలిగించడం కోసం వచ్చినది.
ఆ కారణం చేతనే శ్రీరామరక్ష సర్వ జగద్రక్ష గనుకనే సీతారాముల కళ్యాణము ద్వారా జగద్రక్ష జరగాలని ప్రతి రామక్షేత్రంలో కూడా కళ్యాణము పట్టాభిషేకము చేస్తూ ఉంటారు. అందుకు వివిధ వాహనాలపై ఊరేగేటువంటి రామచంద్రమూర్తి కళ్యాణోత్సవము పట్టాభిషేకోత్సవం కూడా జరుపుకుంటారు. ఇక్కడ రామ పట్టాభిషేకం ధర్మానికి పట్టాభిషేకం. సమస్తమైనటువంటి ప్రపంచము ధర్మబద్ధంగా నడవాలి, దానికై పరమేశ్వరుడు అనుకూలించాలనే భావం రామ పట్టాభిషేకంలో కనబడుతున్న ఆంతర్యం. అలాంటి వివిధ ఉత్సవాలతో ఒంటిమిట్ట రామచంద్రమూర్తి ఇక్కడ ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా తేజరిల్లుతూ సీతాలక్ష్మణ సమేతుడి సమస్త పరివారముతో మనల్ని అనుగ్రహిస్తున్నాడు. కొందరి కథనాల ప్రకారంగా ఒంటిమిట్టపై రామచంద్రమూర్తి జాంబవంతుడిచే ప్రతిష్ఠింపబడ్డాడు అని చెప్తూ ఉన్నారు. అంతేకాదు, ఈ రామచంద్రమూర్తి భక్తుల్లో కేవలం హిందువులు మాత్రమే కాకుండా హైందవేతరులు కూడా ఎందరో ఉన్నారు. రాముడు అందరివాడు కదా, అందుకు ఎందరో రాముని యొక్క మహిమలను అనుభవించిన వారు ఉన్నారు. ఈ రామచంద్రమూర్తి భక్తులైన ముస్లిం పాలకులు ఇక్కడ ఒక నూతిని తవ్వించారని, ఆ నుయ్యి కూడా ఇక్కడ దర్శనీయ స్థలంగా చెప్పబడుతూ ఉన్నది ఇక్కడ. అలాగా సర్వమత సామరస్య కేంద్రముగా కూడా ఒంటిమిట్ట చెప్పబడుతూ ఉంటుంది. సత్యప్రభు రామచంద్రమూర్తి. సత్యప్రభు అంటే సత్యాన్ని అనుసరించేవాడు, సత్యాన్ని పలికేవాడు, సత్యమైనటువంటి శాశ్వతమైన వేదధర్మాన్ని నిలిపినవాడు అనొక అర్థం. అంతేకాదు, సత్యము అంటే వ్యర్థము కానిది అని అర్థం. అందుకే రామచంద్రమూర్తి సత్యప్రభువు అంటే రాముని నమస్కరించిన సేవించిన ఆ సేవ వ్యర్థము కాదు, అది తప్పకుండా ఫలించి తీరుతుంది. అలాంటి నిదర్శనాలు ఎన్నో ఒంటిమిట్ట రామచంద్రమూర్తి భక్తులకు చూపిస్తూ ఉన్నాడు. ఇంత ప్రసిద్ధి చెందినటువంటి, పురాణ ప్రసిద్ధి కూడా కలిగినటువంటి ఈ రామక్షేత్రము వర్ధిల్లుతూ దీని ద్వారా భారతదేశానికి ధర్మము క్షేమము వర్ధిల్లుగాక అని ప్రార్థిస్తూ సీతారాముల కళ్యాణ వైభవాన్ని మనం దర్శించి తరించుదాం. జానక్యా కమలామలాంజలి పుటే యా పద్మరాగాయితాః న్యస్తా రాఘవ మస్తకేత విలసత్కుంద ప్రసూనాయితాః స్రస్తా శ్యామల కాయకాంతి కలితాః యా ఇంద్రనీలాయితాః ముక్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాః అని ప్రసిద్ధి చెందినటువంటి రామ కళ్యాణ సమయంలోని తలంబ్రాల వర్ణన ఈ శ్లోకంలో చెప్పబడుతున్నది. విశేషంగా సీతమ్మ చేతిలో ఉన్నటువంటి తెల్లని ముత్యాలు ఎర్రగా మారాయి. ఎందుకంటే అమ్మ చేతి ఎరుపు, పైగా గోరింట పెట్టుకున్నటువంటి పద్మాల వంటి చేతుల్లో ఆ తెల్లని తలంబ్రాలు ఎర్రగా మారాయి. అలాంటి తలంబ్రాలని రామచంద్రమూర్తిపై వేస్తున్నప్పుడు అవి ఆ మధ్య విరామంలో తెల్లగా కనబడుతున్నాయి. రామచంద్రమూర్తి శరీరంలో అవి చేరేటప్పటికల్లా ఆ శరీరంపై ప్రకాశించగానే అవి నీలమణులుగా మారిపోయాయి అని ఒక అందమైన కవిత్వం ఇందులో కనబడుతుంది.
ఇందులో ఉన్న భావం, సీతమ్మ దోయిలి ఆవిడ హృదయానికి సంకేతం. అందులో ఉన్న ముత్యాలు ఆవిడ మనస్సులో ఉన్నటువంటి రామ ప్రేమ భావాలు. అవి రాముడికి అర్పించగానే అవి రామమయం అయిపోయాయి. సీతమ్మ చేతిలో ప్రేమమయ భావాలు రాముని చేరాక రామమయం అయ్యాయి. అందుకే ప్రేమమయం రామమయం కావడమే సీతారాముల కళ్యాణంలో కనబడుతున్న అద్భుతమైన అంశం ఇక్కడ. అందుకే దేవతలు ఋషులు ఆనాడు అయోధ్యలో కొందరు ప్రత్యక్షంగా, కొందరు ప్రచ్ఛన్నంగా సీతారాముల కళ్యాణ వైభవాన్ని దర్శించారు. ఇప్పుడు ఒంటిమిట్టపై కూడా అనేక మంది దేవతలు, అనేక మంది మహర్షులు ప్రత్యక్ష పరోక్ష రూపాలతో సంచరిస్తూ జగత్తి కళ్యాణం కలిగించే సీతారాముల కళ్యాణ వైభవాన్ని వీక్షిస్తున్నారు. ఆ ఋషుల దీవెనలు, ఆ దేవతల ఆశీస్సులు, సీతారాముల అనుగ్రహం ఇవి సమకూడి భారతదేశము, భారతీయ సనాతన ధర్మం వర్ధిల్లుగాక. శ్రీరామ జయ రామ జయ జయ రామ. జాంబవత్ సుగ్రీవ హనుమత్ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమో నమః.